వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల, మరి పెంచిన విద్యుత్ ఛార్జీల పట్ల వ్యతిరేకంగా, మరి పేద ప్రజలకు మద్దతుగా ఈరోజు మరి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మేము మా కమిటీ పిలుపు మేరకు ఇక్కడ విద్యుత్ ఉప కేంద్రం దగ్గరకు వచ్చి మేము ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మొత్తం పైన మరి వచ్చిన ఆరు నెలలు అయితే కూడా మరి ఇంతవరకు అయింది కూడా, ఇంతవరకు ఆయన చెప్పేది ఏమంటే మరి జగన్ గారి యొక్క వ్యతిరేకం విషయమే ఏదైనా కానీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆయన ప్రజలకు సంబంధించినటువంటి విషయాలను, ఏ ఉపయోగకరమైన విషయాల గురించి దేని గురించి ఆయన మాట్లాడట్లేదు. ఈరోజు మరి ఆయన దీపావళి కానుకగా అందరూ ఏదైనా శుభ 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 శుభమైన వార్తలు తెలియజేస్తారు. ఆయన దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పేద ప్రజల పట్ల ఒక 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 రూపాయ తొంభై పైసలను మరి పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా జనవరి నుంచి కూడా రెండు రూపాయల అరవై పైసలు కూడా పెంచేటటువంటి మెమొరాండం కూడా ఆయన తీసుకున్నాడు. ఈ ప్రకారంగా ప్రజా వ్యతిరేక విధానాల పట్ల చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అయ్యా, మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు మీరు ఈ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి గ్యారంటీ ఏదైతే మీరు చెప్పారో, పథకాలు చెప్పారో వాటికి సంబంధించి మీరు ప్రజలకు మేలు చేయండి. కానీ మీరు ఇరవై నాలుగు గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ద్వేషిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషిస్తూ ఆరు నెలల కాటు ఆరు నెలల పాటుగా మరి మీరు విద్యుత్ ఛార్జీలను, అదేవిధంగా అనేక ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మీరు ముందుకు వెళ్తా ఉన్నారు. మీరు ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను అప్పు చేశారు. మరి మీరు ఏమన్నారు? మేము మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము అందరికీ పెంచిన ధరలను తగ్గించి అందరికి న్యాయం చేస్తామన్నారు. మరి పెంచిన ధరలు కాదు, ఉన్న ధరలనే మరి ఇప్పుడు ప్రజెంట్ పెంచి మీరు ఏం చేస్తా ఉన్నారు? నువ్వు ఎలా చేస్తూ ఎలా చేస్తారా అంటే నాది ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అబోవ్ ఉంది, మరి నేను ఖచ్చితంగా సంపదను సృష్టిస్తానన్నారు. సంపదను సృష్టించే వ్యక్తి ఆరు నెలల్లో మరి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలను లక్షల కోట్ల రూపాయలను మీరు తీసుకొని వచ్చి మరి ఈరోజు ప్రజా ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మీరు ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా మేము బుట్టారేణుకమ్మ గారి నాయకత్వంలో మేము ఈరోజు మేము ముట్టడి చేసే.
పెంచినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఆదేశాల మేరకు, అదే మాదిరిగా జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పెంచినటువంటి కరెంట్ ఛార్జీలను తగ్గించాలనే ఉద్దేశంతో ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక.
ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారం చేపట్టింది. అందులో ముఖ్యంగా ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో పెంచామని చెప్పి అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇప్పుడు అధికారంలో వచ్చిన వెంటనే ఆరు నెలల్లో మూడు సార్లు అది మూడు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారంటే దాన్ని అర్థం చేసుకోవాలి ప్రజలు ఎంత మోసపోతున్నారు అనేది. కాబట్టి గ్రహించండి, మోసపూరితమైన కూటమి ప్రభుత్వం మేళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఉన్నటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి సంక్షేమ పథకాలు మనకు అందజేశారు, ఎట్లాంటి సంక్షేమ పథకాలు మనకు అందజేశారు, ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కరెంటు ఛార్జీలు ఈ విధంగా మూడు ఆరు నెలల్లో మూడు సార్లు పెంచితే రైతుల పరిస్థితి ఏమి, మన ప్రజల పరిస్థితి ఏమి? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి మనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బుట్టా రేణుక మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే రుద్రగౌడ్ సార్ అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని కరెంట్ ఆఫీస్ను ముట్టడించడం జరిగింది. ఇక్కడ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.